No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు పట్టాలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా చాలా మంచి బ్లడ్ లైన్, క్వాలిటీలు చాలా బాగుంటాయని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ముందుగా కాకినాడలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇది మంచి రిచ్ వాటం కలిగిన కోడి పిల్లగా చెప్తున్నారు. సైజు ఇప్పుడే 23 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలకు ఒక 100 గ్రాముల అటు ఇటుగా దగ్గర దగ్గర 3 కేజీలు ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 6 నెలల ఫ్రెండ్స్. కాకినాడల వయసు వచ్చేసి 6 నెలలు. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుందని చెప్తున్నారు. మంచి తెల్ల కాలు, తెల్ల మొహం, ప్యూర్ కాకినెమలి. కోడిపిల్ల అయితే మంచి బ్లడ్ లైన్లో కలిగిన కోడిపిల్లగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి నల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాసు. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. ఇది కూడా సన్న మెడ, సన్న మొహం, చాలా బాగుంటుందని చెప్తున్నారండి. దీనికి సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఎత్తు చూసుకున్నట్లయితే 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 6 మంత్స్ అండి. 6 నెలల వయసు కలిగిన పటాగా చెప్తున్నారు. కోడిపిల్లలు రెండు కూడా చాలా బాగుంటాయని బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అడ్రస్ చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లా సింగరాయకొండ ఫ్రెండ్స్. ప్రకాశం జిల్లా సింగరాయకొండ పాకల నుండి షరీఫ్ గారికి సంబంధించిన కోడిది. బ్రదర్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయి. సుమారుగా 2.5 ఇయర్స్ నుంచి మన ఛానల్లో పెడుతూనే ఉన్నారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి మాత్రమే అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి రెండు కలిపి 9,500 రూపాయలు ఫ్రెండ్స్. రెండు కలిపి 9,500 రూపీసు. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. రెండు కలిపి 9,500 రూపాయలు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.